చాలండి, ఇక్కడ ఎవ్వరూ కూడా నశించిపోకూడదు, అందరూ కూడా మారు మనసు పొందాలి అని దేవుడు మన పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఎవ్వరు కూడా మీరు నశించిపోకూడదు, ప్రతి ఒక్కరూ కూడా మరి మారు మనసు పొందాలని ఇక్కడ దేవుని యొక్క చిత్తం కింద మనం చూస్తున్నాం. దేవుని యొక్క ఉద్దేశం ఏంటండి? ఎవరు కూడా ఏమవకూడదంట, నశించిపోకూడదని దేవుడు ఒక ఉద్దేశించినట్లుగా మనం చూస్తున్నాం. మన యొక్క జీవితాల్లో దేవుని యొక్క లేఖనాలు చెప్తున్న ఒక లోకమంతా కూడా సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనం అంటున్నాడు. మన లోకమంతా సంపాదించుకో, మన ప్రాణమును పోగొట్టుకుంటే ఏంటి ప్రయోజనం మనకి? ఇలాగా ఒక వ్యక్తి కొన్ని కొన్ని విషయాల్లో ఒక ఉన్నతమైన స్థితిలో ఉండొచ్చు. చదువు కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేకపోతే పేరు కావచ్చు, దేంట్లోనైనా సరే ఎక్కువ అయ్యి ఉండొచ్చు. కానీ మనము దేవుని యొక్క చిత్తమును మనం ఎరిగి ఉండకపోతే అవన్నీ కూడా ఏంటంటండి వృధా. నువ్వు ఈ రోజున నీ లోకంలో నీకు ఎంత పేరన్నా ఉండని, ఎంత డబ్బన్నా ఉండని, లేకపోతే ఎంత చదువు అన్నా ఉండని, ఏది ఉండనప్పటికీ దేవుని యొక్క చిత్తము నువ్వు ఎరిగి ఉండకపోతే, దేవుని యొక్క ఉద్దేశం నీ పట్ల ఏంటో నువ్వు ఎరిగి ఉండకపోతే ఇదంతా కూడా ఏంటంటండి వృధా అని దేవుని యొక్క లేఖనాలు మనకి చెప్తున్నాయి.